బ్రేకింగ్ న్యూస్ పరిణామాలు, బంగ్లాదేశ్లో తాజా పరిణామాలు. బంగ్లాదేశ్ ప్రధానమంత్రి షేక్ హసీనా రాజీనామా చేశారు. దేశం విడిచి పారిపోయినట్టుగా వార్తలు వస్తున్నాయి. భారతదేశం చేరుకోవచ్చు అంటున్నారు. ఆమె తన ప్రైమ్ మినిస్టర్ భవనాన్ని వదిలేసి మిలిటరీ హెలికాప్టర్లో ఇండియాకు వెళ్ళారు. నేను ఇది రికార్డ్ లైవ్కు వచ్చే సమయానికి ఆమె ఎనీ మూమెంట్ ఢిల్లీలో దిగవచ్చు అని వార్తలు వస్తున్నాయి. ఆమె రాజీనామా చేసినట్లు, ప్రధానమంత్రి పదవిని వదిలివేసినట్లు కూడా ఆర్మీ చీఫ్, బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ ప్రకటించారు. బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ ఈరోజు వివిధ రాజకీయ పార్టీలతోని సివిల్ సొసైటీ రిప్రజెంటేటివ్స్తో కూడా సమావేశమయ్యారు. ఇంటరిమ్ గవర్నమెంట్, తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నట్లు ప్రకటించారు. తాత్కాలిక ప్రభుత్వములో ప్రతిపక్షాలు కూడా భాగస్వాములు అవుతారని. అయితే ఈ సమావేశాల్లో షేక్ హసీనా రిప్రజెంట్ చేస్తున్న అధికార పార్టీ అవామీ లీగ్ పాల్గొనలేదు. అంటే బహుశా అవామీ లీగ్ రిప్రజెంటేషన్ లేకుండా ఇంటరిమ్ గవర్నమెంట్ ఏర్పాటు అవుతుంది అని అర్థం చేసుకోవచ్చు. ఆర్మీ కూడా ఇందులో భాగస్వామ్యం ఉండే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఈ ప్రక్రియ మొత్తాన్ని ఆర్మీ ఫెసిలిటేట్ చేస్తుంది. అయితే ఇది ఆర్మీకు సైనిక తిరుగుబాటుగా కనిపించడం లేదు ఇప్పటికైతే. ఎందుకంటే షేక్ హసీనాతో కూడా ఆర్మీ చీఫ్ చర్చలు జరిపారు. అవామీ లీగ్తో కూడా ప్రతిపక్షాలతో చర్చించే ముందు చర్చించారు. షేక్ హసీనా ఆమె చెల్లెలు, యంగర్ సిస్టర్ షేక్ రెహానాతో కలిసి మిలిటరీ హెలికాప్టర్లో ఆమె దేశం విడిచి వెళ్ళిపోయారు. అంటే మిలిటరీ హెలికాప్టర్లో వెళ్ళిపోయారంటే మిలిటరీ ఫెసిలిటేట్ చేయకుండా సాధ్యం కాదు. గతంలో మనం బంగ్లాదేశ్లో చూసాం, ప్రధానమంత్రులు నిర్బంధించడము చంపేయడం అనేది పాకిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి దేశాల్లో చూస్తాం. షేక్ ముజిబుర్ రెహమాన్, జనరల్ జియావుర్ రెహమాన్ల పరిస్థితి మనం చూసాం. కానీ ఇది ఇప్పటి వరకు పరిశీలిస్తుంటే ఆర్మీ కూలాగా కనబడడం లేదు. చూస్తుంటే ప్రజల నిరసన తీవ్ర రూపం దాల్చే వరకు ఆర్మీ షేక్ హసీనాను కన్విన్స్ చేసినట్లుగా కనబడుతోంది. ఆర్మీ ఫెసిలిటేట్ చేసినట్లుగా కనబడుతోంది ఒక రకమైన ట్రాన్సిషన్కు. ఎందుకంటే 15 ఏళ్ళుగా షేక్ హసీనా బంగ్లాదేశ్ను పరిపాలిస్తోంది. అయితే ఇంకా విద్యార్థులు, నిరసనకారులు బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో వేల సంఖ్యలో ప్రదర్శనలు జరుపుతున్నారు. ప్రైమ్ మినిస్టర్ అఫీషియల్ రెసిడెన్స్లోకి కూడా ఈ నిరసనకారులు వచ్చారని చెప్పి వార్తలు వస్తున్నాయి. అందువల్ల ఈ పరిణామాలు చాలా క్లియర్గా ఒక రకంగా ప్రజల తిరుగుబాటులాగా కనబడుతోంది. ప్రజల్ని కామ్ చేసేందుకు ఆర్మీ పదే పదే పిలిపిస్తోంది, శాంతిని పాటించండి, మీరు నిరసన వదులుకోండి, మీరు మీ కోరికల్ని మేము తీరుస్తామంటూ ఆర్మీ ప్రకటించింది. ఇంటరిమ్ గవర్నమెంట్ ఉంటుందని ప్రకటించింది. షేక్ హసీనా అధికారం నుంచి వైదొలిగారు, దేశం విడిచిపెట్టి కూడా వెళ్ళిపోయారు. మీపై నిరసనకారులపైన ఏ రకమైన ఫైరింగ్ కానీ ఇతర రకాల బలప్రయోగం ఉండదు అని ఆర్మీ చీఫ్ ప్రొటెస్టర్లకు అష్యూరెన్స్ ఇచ్చారు. దాంతోపాటు ఇటీవల కాలంలో స్టూడెంట్ ప్రొటెస్ట్లు, ఈ నిరసనల సందర్భంగా జరిగిన అణచివేతలో 300కు మంది పైగా మరణించారు. ఈ ఘటనలపై కూడా విచారణ జరుపుతామంటూ సైన్యము నిరసనకారులకు హామీ ఇచ్చింది. బాధ్యులైన వారిని శిక్షిస్తామని కూడా ప్రకటించింది. అంటే ఈ ప్రక్రియ అంతా చూస్తుంటే క్లియర్గా షేక్ హసీనా ప్రభుత్వం స్థానే మరో తాత్కాలికమైన ప్రభుత్వం వైపుగా ఆర్మీ వెళ్తోంది అని. మరి ఆర్మీ ఈ అధికారం పైన గ్రిప్ కలిగి ఉంటుందా, లేదా సివిలియన్ ట్రాన్సిషన్ పౌర ప్రభుత్వ ఏర్పాటుకు ఫెసిలిటేట్ చేసి పక్కకు జరుగుతుందా, బంగ్లాదేశ్లో స్టెబిలిటీ వచ్చేంత వరకే ఆర్మీ పాత్ర వహిస్తుందా, మళ్ళీ ఎన్నికలు జరుపుతారా, ఇలాంటివన్నీ if even now as of now అయితే క్వశ్చన్స్గానే మిగిలిపోయాయి. కానీ బంగ్లాదేశ్లో పరిణామాలు చూస్తుంటే చాలా వేగంగా జరిగాయి. వాస్తవంగా రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమంతో మొదలైంది ఇది. కానీ నేను ఉదయం మాట్లాడినప్పుడు కూడా, మధ్యాహ్నం మాట్లాడినప్పుడు, నిన్న ఇటీవల మాట్లాడినప్పుడు కూడా చెప్పాను, దీని కాంటెక్స్ట్ నేపథ్యం మొత్తం చెప్పి క్లియర్గా ఇది కేవలం విద్యార్థి నిరసనే కాదు, అనేక ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ ఫోర్సెస్ ఇందులో ఉన్నాయి, అందుకే ఈ పరిణామాలు జరిగాయని కూడా చెప్పాను. ఎందుకంటే కేవలం స్టూడెంట్ ప్రొటెస్ట్లు కావు అనటానికి ఈ స్థాయిలో మ్యాసివ్ ప్రొటెస్ట్ జరగడం అంత సులభం కాదు. ఇప్పుడు కూడా మీరు చూస్తుంటే ఢాకా వీధుల్లో షేక్ హసీనాపై మాత్రమే కోపం కాదు. సో బంగబంధు బంగ్లాదేశ్ విమోచనోద్యమానికి నాయకత్వం వహించి లక్షలాది మంది త్యాగాలతో ఏర్పడిన బంగ్లాదేశ్ దేశానికి జాతిపితగా పిలువబడే షేక్ ముజిబుర్ రెహమాన్ విగ్రహాలను కూడా దాడి చేశారు, కూలగొట్టారు. అంటే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే బంగ్లాదేశ్ పాలిటిక్స్లో మొదటి నుంచి కూడా రెండు స్ట్రీమ్స్ ఉంటాయి. ఒక స్ట్రీమ్ పాకిస్తాన్కు వ్యతిరేకంగా అవామీ లీగ్ నాయకత్వంలో ఉన్న పొలిటికల్ స్ట్రీమ్. ఈ స్ట్రీమ్ బంగ్లాదేశ్ విమోచనోద్యమానికి నాయకత్వం వహించిన ముక్తి వాహిని, బంగ్లా లిబరేషన్ ఫోర్స్ అంటారు. సో బంగబంధుగా పిలువబడే ముజిబుర్ రెహమాన్ నాయకత్వంలో బంగ్లాదేశ్ స్వాతంత్రోద్యమానికి నాయకత్వం వహించారు. పాకిస్తాన్ సైన్యము అలాగే బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్ ఇండిపెండెన్స్ను వ్యతిరేకించే శక్తులు, మతోన్మాద శక్తులు, ఇలాంటి వారు పారామిలిటరీగా ఏర్పాగా పాకిస్తాన్ వీళ్ళని ప్రోత్సహించి బంగ్లా లిబరేషన్ ఫోర్స్ పైన, బంగ్లాదేశ్ విమోచనోద్యమం పైన వదిలారు. ఈ క్రమంలో 30 లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. అంటే పాకిస్తాన్ ఆర్మీ అలాగే పాకిస్తాన్ ఆర్మీకి తొత్తులుగా ఉన్న బంగ్లాదేశ్లోనే ఉన్న రకరకాల శక్తులు, వీళ్ళను రజాకర్లుగా పిలుస్తారు. సో పాకిస్తాన్ ఆర్మీ రజాకర్లు కలిపి బంగ్లాదేశ్ స్వాతంత్రోద్యమం పైన జరిపిన ఊచకోతలో 30 లక్షల మంది చనిపోయారు, ఆస్తులు ధ్వంసమయ్యాయి, అరాచకాలు, అత్యాచారాలు చెప్పనలవి కావు. 70, 71 ఆ ప్రాంతంలో. చివరకు భారతదేశ మద్దతుతో బంగ్లా విమోచనోద్యమం ఈ అవామీ లీగ్ నాయకత్వంలో, షేక్ ముజిబుర్ రెహమాన్ నాయకత్వంలో విజయవంతమైంది. 1975లో షేక్ ముజిబుర్ రెహమాన్ హత్య చేసి అవామీ లీగ్ వ్యతిరేక శక్తులు అధికారంలోకి వచ్చాయి. అందువల్ల బంగ్లాదేశ్ చరిత్రలో మొదటి నుంచి కూడా ఈ రెండు శక్తులు ఉన్నాయి. స్వాతంత్రము, పాకిస్తాన్ వ్యతిరేక స్వాతంత్ర పోరాటము, బంగ్లాదేశ్ విమోచన, బెంగాలీ నేషనలిజం, బంగాలీ జాతీయవాదానికి ప్రాతినిధ్యం వహించే ఒక స్ట్రీమ్ ఉంది. అదే సమయంలో బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుంచి విడిపోకూడదు, బంగ్లాదేశ్ సెక్యులర్ కంట్రీగా ఉండకూడదు, ఇస్లామిక్ నేషన్గా ఉండాలి, ఏ సెక్యులర్ డెమోక్రటిక్ కంట్రీగా ఉండకూడదు, మోడర్న్ కంట్రీగా అని భావించేటువంటి మత ఛాందసవాద శక్తులు ఉన్నాయి. ఈ శక్తులు మొదటి నుంచి కూడా బలంగానే ఉన్నాయి. ఎందుకంటే మీకు 1970లో షేక్ ముజిబుర్ రెహమాన్ బంగ్లాదేశ్ స్వయం ప్రతిపత్తి అనే అంశం పైన జరిగిన ఎన్నికల్లో విజయం సాధిస్తే ఆయనను అధికారంలోకి రాకుండా పాకిస్తాన్ అలాగే ఈ శక్తులు చేశాయి. అప్పుడు కూడా 30% నియర్లీ బంగ్లాదేశ్కు స్వాతంత్రం వద్దు, బంగ్లాదేశ్ స్వయం ప్రతిపత్తి వద్దు, పాకిస్తాన్లో భాగంగానే ఉంటాము అనే వైఖరి తీసుకున్నాయి. ఆ తర్వాత కూడా ఈ శక్తులు అనేక సందర్భాల్లో రాజ్యానికి అధికారంలోకి వచ్చారు. జియావుర్ రెహమాన్ రూపంలో, హెచ్ఎం ఎర్షాద్, షేక్ ఖలీదా జియా, ఇలా అనేక రూపాల్లో వీళ్ళు మొదటి నుంచి కూడా ఉన్నారు. అందువల్ల ఇప్పుడు అవామీ లీగ్ పైన ఈ శక్తులు విజయం సాధించగలిగారు, శక్తులు పై చేయి సాధించగలిగారు. దీనికి కారణం ఏంటంటే వారు విద్యార్థుల నిరసనను తమకు అనుకూలంగా ఉపయోగించుకున్నారు. వీరే కాదు, బహుశా ఎక్స్టర్నల్ ఫోర్సెస్ పాకిస్తాన్ లాంటి దేశాలకు కూడా అవామీ లీగ్ ప్రభుత్వాన్ని అస్థిరపరచడంలో ఆ కుట్రలో భాగం అయి ఉంటారు. ఎందుకంటే అవామీ లీగ్ భారత్ అనుకూల ప్రభుత్వం, షేక్ హసీనా భారత్కు అనుకూలం. అందుకే ఆమె అసైలం ఆశ్రయం కూడా భారతదేశంలో పొందుతున్నట్లు వార్తలు రావటానికి కూడా కారణం అది. ఎందుకంటే ఈ స్టూడెంట్ ప్రొటెస్ట్లు వచ్చిన కాంటెక్స్ట్ కరెక్ట్గా వాళ్ళకు ఉపయోగపడ్డాయి. ఎందుకంటే బంగ్లాదేశ్ సమాజంలోనే ఉన్నటువంటి లిబరేషన్ వర్సెస్ యాంటీ లిబరేషన్, అంటే దేశ విముక్తి విమోచన కోరుకునే ప్రజలు శక్తులు ఒకవైపు, దేశ విమోచనను వ్యతిరేకించి పాకిస్తాన్ను సమర్థించి ఒక లౌకిక ప్రజాస్వామిక దేశంగా బంగ్లాదేశ్ ఉండకూడదు అని భావించే శక్తులు కూడా ఉన్నాయి. సో ఆ శక్తి రెండో రకం శక్తులకు ఎందుకు పై చేయి వచ్చిందంటే దానికి షేక్ హసీనా ప్రభుత్వ విధానాలు కూడా కారణం. షేక్ హసీనా అధికారంలోకి 15 ఏళ్ల క్రితం వచ్చింది. వాస్తవంగా ఆమె ఎకానమీని పరుగులు తీయించింది. ఒక దశలో బంగ్లాదేశ్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ భారతదేశ పర్ క్యాపిటల్ ఇన్కమ్ కన్నా కూడా బెటర్ ఎక్కువగా ఉండే. బంగ్లాదేశ్ లో ఇన్కమ్ నుంచి మిడిల్ ఇన్కమ్ కంట్రీగా ఎమర్జ్ కూడా అవుతున్న దశ. కానీ ఆ దేశం కూడా ఇటీవల కాలంలో ఎకానమీ దెబ్బతిన్నది, అన్ఎంప్లాయ్మెంట్, ప్రైస్ రైజ్ పెరిగింది, ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్ సన్నగిల్లడం మొదలుపెట్టింది. ఈ ఎకనామిక్ క్రైసిస్, ఎకనామిక్ అన్రెస్ట్ కూడా బంగ్లాదేశ్లో సోషల్ అన్రెస్ట్ పెంచింది. దీనికి ట్రిగ్గర్గా స్టూడెంట్ యాంటీ రిజర్వేషన్ ప్రొటెస్ట్లు కారణమయ్యాయి. ఎందుకంటే ఈ రిజర్వేషన్ విధానానికి కూడా మనం కాస్త అర్థం చేసుకోవాలి. 1971 బంగ్లాదేశ్ లిబరేషన్ వార్లో నేను ఇంతకుముందు చెప్పినట్లు 30 లక్షల మంది మరణించారు. మామూలు విషయం కాదు. బంగ్లాదేశ్ జనాభాలో 30 lakhs మరణించారు. అందుకే వారి చిల్డ్రన్కు, ఆ తర్వాత గ్రాండ్ చిల్డ్రన్కు కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లో 30% సీట్లు రిజర్వ్ చేశారు. ఓవరాల్గా బంగ్లాదేశ్లో 56%, 56% రిజర్వేషన్. అందులో 30% ఈ ముక్తి వాహిని బంగ్లాదేశ్ విమోచన పోరాటంలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాల పిల్లలు వారి గ్రాండ్ చిల్డ్రన్కు కూడా కేటాయించారు, ఆ ఫ్యామిలీస్ కేటాయించారు. మరో 10% ఉమెన్కు, 10% వెనుకబడిన జిల్లాలకు, ఇతర ఎథ్నిక్ మైనారిటీస్కు, డిఫరెంట్లీ ఏబుల్కు మిగతా. సో ఈ రిజర్వేషన్ విధానాన్ని చాలామంది యంగర్ జనరేషన్ అంటే పోస్ట్ లిబరేషన్ జనరేషన్ అంగీకరించడం లేదు. ఎందుకంటే బంగ్లాదేశ్ విముక్తి ఉద్యమము, విమోచన ఉద్యమం జరిగి 50 ఏళ్ళు దాటిపోయింది. అందువల్ల ఇప్పటి యంగర్ జనరేషన్కు ఈ బంగ్లాదేశ్ విమోచనోద్యమము, అప్పుడు జరిగిన పోరాటాలు, ఆ కుటుంబాలు చేసిన త్యాగాలు, ఆ కుటుంబాల ఆస్తుల విధ్వంసము, ఆ కుటుంబాలపైన జరిగిన అత్యాచారాలు, దోపిడీలు, గృహదానాలు, రేపులు, ఇవన్నీ ఈ జనరేషన్కు ప్రత్యక్ష అనుభవం లేదు. సో అందువల్ల ప్రభుత్వ ఉద్యోగాలు పరిమితంగా ఉంటాయి గనక సహజంగానే ఈ ఉద్యోగాలను మా విమోచన ఉద్యమ కుటుంబాలకు రిజర్వ్ చేయడం, అందులో 30% రిజర్వ్ చేయడం సహజంగా సాధారణ విద్యార్థుల్లో కూడా వ్యతిరేకత కారణమైంది. దీనికి తోడు బంగ్లాదేశ్ విమోచన పోరాటంలో అవామీ లీగ్ నాయకత్వం వహించింది కనుక సహజంగానే ఈ 30% రిజర్వ్డ్ కోటాలో వచ్చే ఉద్యోగులు అవామీ లీగ్ లాయలిస్టులుగా ఉన్నారు. ఇది బంగ్లాదేశ్లో ఉన్న ప్రతిపక్ష పార్టీలు జమాతీ ఇస్లామీ కానీ, బంగ్లా నేషనలిస్ట్ పార్టీ కానీ ఇలాంటి పార్టీలకు సహజంగానే రుచించలేదు. ఒకవైపు